అందరూ ప్రధానమంత్రికి మెయిల్ పంపండి అని చెప్పాను. ఏ విషయం?
హ్మ్. హ్మ్.
ప్రతి చర్చ్, ప్రతి మసీదు, ప్రతి గుడి, ప్రతి బడి ఖచ్చితంగా ఆ డోర్ ఓపెన్ చేసినప్పుడు మార్నింగ్ జెండా ఎగరేసి శాల్యూట్ చేసి వందే మాతరం చెప్పాలి.
హ్మ్. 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 ఓకే.
ప్రతి ఈవినింగు జనగణమన చెప్పాలి.
ఆ!
ఇది మంచి పద్ధతా కాదా?
అవును.
నేను ప్రతి మసీదు అని ఆగలేదుగా, ప్రతి బడి గుడి చర్చని చెప్పాను.
హ్మ్.
Make it mandatory.
హ్మ్.
ఇది మంచిదే కదా?
మంచిదే.
ఒక కామెంట్ చేసి మళ్ళీ కంటిన్యూ. సినిమా హాల్లో జనగణమన పెట్టారా, వందే మాతరం పెట్టారా? అప్పుడు పెట్టారు కదా.
హ్మ్. అవును.
పెడితే కొంతమంది కోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి.
హ్మ్.
మన దురదృష్టం వాళ్ళు ఐచ్ఛికం అన్నారు.
హ్మ్.
యాభై రెండు సెకండ్లు నిలబడ్డాం, ఐచ్ఛికం ఏమిటండి నాకు అర్థం కాదు.
హ్మ్.
ఫిఫ్టీ ఫిఫ్టీ టూ సెకండ్స్ నువ్వు నిలబడి దేశాన్ని గౌరవించలేవా?
హ్మ్. అవును.
దాన్ని మ్యాండేటరీ చేయక్కర్లేదా?
చేయాలి.
ఇలాంటి చాలా ఆలోచనలు ఉన్నాయి. ఎక్కడ జవాన్ కనబడినా, ఎక్కడ రైతు కనబడినా శాల్యూట్ చేయాలి.
హ్మ్.
అప్పుడు తెలుస్తుంది విలువ.
హ్మ్.
మనం ఎలా సేఫ్గా ఉన్నామంటే కారణం ఎవరు? వాళ్ళిద్దరేగా.
అంతే.
ఇలాంటివి మ్యాండేటరీ చేయాలి.
హ్మ్.
ఇందులో మాకు వ్యతిరేకం అది ఎలా అవుతుంది చెప్పండి?
హ్మ్. హ్మ్.
జెండాకి శాల్యూట్ చెయ్యను అనేటువంటి మతాలు ఇక్కడ అవసరమా?
హ్మ్. ఎవరన్నారు అట్లా జెండాకు సెల్యూట్ చేయడం అని చెప్పేసి?
దేవుడా, నీకు తెలియక అడగలేదు కానీ మనకి ఎన్ని వీడియోలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
షబ్బీర్ అలీ తెలుసా మీకు?
తెలుసు.
ఇంతకుముందు ఇక్కడ మంత్రిగా చేశాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడానా ఏమో నాకు తెలియదు. ఇప్పుడు అలా బోల్డ్ అంటే ఒక శాంపిల్ చెప్పా, బోల్డ్ అని వీడియోలు మనం చూస్తాం, శాల్యూట్ చేయరు.
ఓకే. ఓకే.
ఊరికే ఒక శాంపిల్ చెప్పాను. మొన్న పోయిన ఆగస్టు పదిహేను ధర్మగిరి ధర్మపురి
హ్మ్.
తమిళనాడు ఓ స్కూల్ ప్రిన్సిపల్ నేను చేయనంది, నో జెండా వందనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? అమ్మా దేవుడు ఒప్పుకోడు. ఏంటి ఇది?
హ్మ్.
దేశాన్ని గౌరవించలేని దేవుళ్ళు మనకు అవసరమా సార్?
హ్మ్.
రామచంద్రమూర్తి రామాయణంలో అన్నయ్య లంక బాగుంది ఇక్కడ ఉండిపోదాం అన్నాడు.
హ్మ్.
ఎవరు? లక్ష్మణుడు.
హ్మ్.
అంటే స్వామివారు ఏమన్నారు?
హ్మ్.
అపి స్వర్ణమయీ లంకాం నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. లక్ష్మణ, ఈ లంకాపట్నం కాంచనమయమైనప్పటికీ, బంగారంతో చేసినప్పటికీ
హ్మ్.
దీన్ని చూసి మనం ఎటువంటి ఆశపడకూడదు.
హ్మ్.
ఎందుకంటే మనని కన్న తల్లి మాతృమూర్తి, అట్లే మనం నివసించే మాతృభూమి, ఇవి రెండు స్వర్గం కంటే గొప్పవి.
హ్మ్. హ్మ్.
This is what we should learn from Ramayana.
హ్మ్.
ఇది కదా, ఇలాంటివేమీ అక్కడ ఉండవు కదా.
హ్మ్.
దోచుకో, దాచుకో, కబ్జా చేయి.
హ్మ్. హ్మ్.
కావాలంటే మీరు చెక్ చేసుకోండి చరిత్ర.
అంటే పవిత్రంగా ఉండి పవిత్రమైనటువంటి గ్రంథాన్ని బోధిస్తున్నటువంటి వ్యక్తులు లేరంటారా క్రైస్తవులలో?
సార్, అబ్దుల్ కలాంని హిందువుల ఇళ్లలో పెట్టుకున్నట్టు ఎంతమంది ముస్లింల ఇళ్లలో పెట్టుకుంటారు చెప్పండి?
హ్మ్. హ్మ్.
అబ్దుల్ కలాం మనం ఎలా చూస్తున్నాం?
హ్మ్.
As Muslim or as a great educated person చెప్పండి.
హ్మ్. ఎడ్యుకేటెడ్ పర్సన్, గ్రేట్ సైంటిస్ట్.
అంతే అంతే.
అవును.
మనకు కావాలి, మనకు అబ్దుల్ కలాం కావాలి, అబు సలేం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి బిస్మిల్లా ఖాన్ కావాలి, బిన్ లాడెన్ కాదు. That's it.
హ్మ్.
మనకి క్వాలిటీస్ కావాలి సార్, క్యాస్ట్ కాదు, లేకపోతే రిలీజన్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే ఎంత ఇప్పుడు అబ్రహం లింకన్ గురించి గొప్పగా చెప్తున్నాం మనం, మన దేశం కాదుగా.
హ్మ్. అవును.
వాళ్ళ నాన్నగారు చెప్పులు కుట్టేవాడు. ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయినప్పుడు ఆ మీటింగ్లో బాగా బలిసినోడు ఒకడు, నువ్వు బాగా బూట్లు కుడతావంటగా, నా బూటు పా పాడైంది కుట్టు అని యాజ్ ప్రెసిడెంట్గా ఆయన కొత్తలో ఆయనకి బూటు తీసి పైన పెట్టాడంట. మామూలుగా ఇంకొకడు ఎవడైనా ఉండుంటే ఈగోతో లోపల వేయించడం ఏదో చేద్దుడేమో. ఆయన ఆ బూటు తీసుకుని రేపు మార్నింగ్ కలెక్ట్ చేసుకోండి, మా నాన్నగారు నాకు బాగా నేర్పించారు, దీన్ని కుట్టి సరిచేసి ఇస్తాను అన్నారు. ఇప్పుడు అబ్రహం లింకన్ మనకు సంబంధం లేనోడు అంటలేదు మనం.
హ్మ్.
లెర్న్ ఫ్రమ్ ఎవ్రీ వన్, ఇది వేదం చెప్పింది. ఏదో మన జాతివాడు, మన భాష వాడు, మన దేశం వాడు, మన ప్రాంతం వాడు, ఆ పక్షపాతం మనకు లేదండి.
హ్మ్.
అలా ఉంటే సర్వేజన అది చెప్పలేంగా మనం.
హ్మ్. సుఖినో భవంతు. హ్మ్.
మనం మన ఒక్కలమే చెప్తాం ఈ మాట, ఇంకోళ్ళు చెప్పండి చూద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనే ఉన్నాను యాజ్ హిందూ, మీరు అబ్బాయి అబ్బాయి అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మనం చెప్పగలం.
హ్మ్.
ఏమని?
హ్మ్.
నేను నమ్మే దైవాన్ని అందరూ నమ్మక్కర్లేదు, నేను పిలిచినట్టే దైవాన్ని అందరూ పిలవక్కర్లేదు అని చెప్పగలం.
హ్మ్. హ్మ్.
ఓసారి వాళ్ళని చెప్పను, మొత్తం ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
చెప్తారా?
చెప్పరు.
అవుద్దా?
హ్మ్.
ఓసారి ఎవరినైనా ఇంటర్వ్యూ పిలిచి చెప్పించు, ఏ పాస్టర్నో.
హ్మ్. మీకు పాస్టర్లకు అంటే ఇక కంటిన్యూస్గా ఒక డైలీ సీరియల్ లాగా ఒక వార్ జరుగుతూ ఉంటుంది సోషల్ మీడియాలో. ఏం కారణం అది?
భలే క్రాంతి. ఏంటి అంటే మనం వాళ్ళకి యాంటీగా ఉన్నట్టు వాళ్ళు భావిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మీరే ఉన్నారండి, మనమే ఉన్నాం, వీళ్ళ ఇంట్లో గెస్ట్ మనం.
హ్మ్.
చైర్ బాగుంది కదా, అది నువ్వు కూర్చున్న సీటు బాగుంది కదా.
చాలా కంఫర్ట్గా ఉంది. అవును.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు నువ్వు మీ తమ్ముడు దేన్ని పట్టుకుపోతా అంటే అదే రెడిక్లెస్సా కదా?
ఆ!
మండుద్దా మండదా?
హ్మ్.
మండాలా వద్దా?
మండాలి.
మండితేనే ఇంటి ఓనరు, అంతే కదండి.
హ్మ్. అంతే.
అలా ఈ దేశం స్వాతంత్రం వచ్చింది ఎవరి దగ్గర నుంచి? బ్రిటిషు వాళ్ళ దగ్గర నుంచి. ఎంతమంది చనిపోతే?
హ్మ్.
రికార్డెడ్ ఆరు లక్షల మంది.
హ్మ్.
రికార్డు లేకుండా ఇంకెంతమందో మనకి తెలిసిన పేర్లు పదో ఇరవై యాభై వందో.
అంతే.
ఓ అల్లూరి, ఓ భగత్ సింగ్, ఓ ఉద్దన్ సింగ్, ఓ ఆజాద్ చంద్రశేఖరు. ఇప్పుడు ఈ ఈ డైలీ సీరియల్లో ఎందుకు వస్తుందంటే
హ్మ్.